కమల్ హాసన్ మరియు మణిరత్నం కాంబినేషన్లో తెరకెక్కిన 'థగ్ లైఫ్' సినిమా థియేటర్లలో అనుకున్నంత విజయం సాధించలేదు. దీంతో ఈ సినిమా ఓటీటీలోకి ఎప్పుడు వస్తుందనే చర్చ జోరుగా సాగుతోంది. కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ మూవీ థగ్ లైఫ్. థియేటర్లలో ఈ మూవీ తీవ్రంగా నిరాశపరుస్తోంది. అంచనాలను అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో త్వరలోనే ఈ సినిమా ఓటీటీ బాట పట్టబోతోందనే క్రేజీ బజ్ వినిపిస్తోంది. ఈ మేరకు ఓటీటీ ప్లాట్ఫామ్, మేకర్స్ మధ్య చర్చలు సాగుతున్నట్లు సమాచారం. ఈ మూవీలో కమల్ హాసన్, సిలంబరసన్ టిఆర్, త్రిష, అభిరామి తదితరులు కీలక పాత్రలు పోషించారు. రిలీజ్కు ముందే O T T rights Thug Life movie June ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజైంది. అయితే ఈ సినిమా థియేటర్లలో విడుదలకు ముందే ఓటీటీ, శాటిలైట్ రైట్స్ అమ్ముడుపోయాయి. డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను Netflix ఓటీటీ సొంతం చేసుకుంది. ఇందుకోసం ఏకంగా నూట నలభై తొమ్మిది రూపాయలు ఏడు కోట్లు ఖర్చు చేసింది. మరోవైపు శాటిలైట్ రైట్స్ను విజయ్ టీవీ రూ. అరవై కోట్లకు కొనుగోలు చేసింది. దీంతో థగ్ లైఫ్ థియేట్రికల్ రిలీజ్కు ముందే ఓటీటీ, శాటిలైట్ హక్కుల ద్వారా రెండు వందల పది కోట్ల రూపాయలు వచ్చాయి. సాధారణంగా అయితే ఏ సినిమా అయినా థియేటర్లలో రిలీజైన నాలుగు వారాల తర్వాత ఓటీటీలోకి వస్తుంది. స్టార్ హీరోల సినిమాలు, బ్లాక్ బస్టర్ మూవీస్ కొన్నిసార్లు ఆలస్యంగా ఓటీటీలోకి వస్తుంటాయి. కానీ థగ్ లైఫ్ మూవీని థియేట్రికల్ రిలీజ్ అయిన ఎనిమిదో వారం తర్వాత ఓటీటీలోకి తీసుకొస్తామని Netflix ఇప్పటికే అనౌన్స్ చేసింది. అంటే ఆగస్టు ఏడున ఈ మూవీ ఓటీటీలోకి వచ్చే అవకాశముంది. అయితే థియేటర్లలో థగ్ లైఫ్కు షాక్ తగలడంతో ఈ సినిమా ముందుగానే ఓటీటీలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. నాలుగు వారాల్లో లేదంటే అంతకంటే ముందే ఈ మూవీని డిజిటల్ స్ట్రీమింగ్కు తీసుకొచ్చే అవకాశాలున్నాయి. అంటే జూన్ నెల చివర్లో లేదా జులై మొదటి వారంలో ఈ మూవీని ఓటీటీలో చూసే ఛాన్స్ ఉంది. ఈ మేరకు మేకర్స్తో Netflix చర్చలు జరుపుతున్నట్లు టాక్. భారీ అంచనాలతో థియేటర్లకు వచ్చిన high voltage action thriller Thug లైఫ్కు shocking కలెక్షన్లు వస్తున్నాయి. తొమ్మిది రోజుల్లో కలిపి ఇప్పటివరకూ యాభై కోట్ల రూపాయలు కూడా కలెక్ట్ చేయలేకపోయింది. తొమ్మిది రోజుల్లో ఇండియాలో నలభై నాలుగు రూపాయలు డెబ్బై ఐదు కోట్ల నెట్ కలెక్షన్లు మాత్రమే రాబట్టిందని సక్నిల్క్ వెబ్సైట్ వెల్లడించింది. ముప్పై ఏడు ఏళ్ల తర్వాత కమల్ హాసన్, మణిరత్నం తిరిగి సినిమా చేశారు. కానీ ఆ మ్యాజిక్ పనిచేయలేకపోయింది. థియేటర్లలో అనుకున్నంత ఆదరణ దక్కకపోవడంతో థగ్ లైఫ్ ఓటీటీ రిలీజ్ త్వరగా జరగవచ్చు. జూన్ చివరి లేదా జులై మొదట్లో ఓటీటీలో చూడొచ్చు.